ఎన్నికైన ప్రభుత్వాలు ఎప్పుడూ కూడా పరిపాలన వచ్చి సజావుగా సాగాలని, ఏ విధమైన కాంట్రవర్సీలు లేకుండా, శాంతి భద్రతకు విఘాతం కలగకుండా పరిపాలన కావాలి, మంచి పరిపాలన ఇవ్వాలని ఎన్నికైన ప్రభుత్వాలు కోరుకుంటారు. ప్రతిపక్ష పార్టీలు ఎన్నికైన ప్రభుత్వాల తాలూకా పరిపాలన విధానాన్ని, వారి చర్యల్ని గమనిస్తూ, వాచ గమనిస్తూ, ఎక్కడైనా ప్రజలకు ఇబ్బంది అయిన కార్యక్రమాలు వస్తే వాళ్ళు దాన్ని వెలుగెత్తి చూపెడుతూ, వాటిని నిలదీస్తూ కార్యక్రమాలు చేయడం అనేది ప్రజాస్వామ్యంలో పరిపాటి. మన దేశంలో కూడా స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి నాకు తెలిసి చాలా రాష్ట్రాలు ఆ సాంప్రదాయాన్ని, ఇంక్లూడింగ్ మన రాష్ట్రంతో కలిపి ఆ సాంప్రదాయం పాటిస్తూ ఉండేవి. కానీ ఏమైందో ఏమొచ్చిందో తెలియదు కానీ ఈ ప్రభుత్వం పరిపాలన మీద దృష్టి కాకుండా కాంట్రవర్సీకి స్థావిస్తూ వాళ్ళే ఏదో ఒక కల్పించాలనడంలో ఏ విధమైన భేదం లేదు, వాస్తవం అది చూస్తున్నాం. నేను చేతెత్తి కోరుతున్నాను అందరినీ కూడా, మనందరికీ రాష్ట్రంలో ఉన్న తెలుగు ప్రజలందరికీ కూడా, మన ప్రజలందరికీ కూడా దేవదేవుడు వెంకటేశ్వర స్వామి ఇలవేల్పు కులదైవం అందరికీ. ఆ దేవుణ్ణి, ఆ దేవదేవుణ్ణి మరి ఇవాళ కాంట్రవర్సీలో వచ్చి ఆ ప్రసాదం మీద వాటి మీద తీసుకురావడం అనేది చాలా అపచారం. సరే, అయింది అయింది, ఏదో అయింది. దానికి ఒక సుప్రీంకోర్టు సిట్ వేశారు. ఆ సిట్ వచ్చి వివరణలు ఇచ్చింది, మరి అయింది. అంతటితో ఆ సమస్యని సమస్య పోవాలి. అంతేగాని మళ్ళీ దాన్ని ప్రతిపక్షాలంటే ఏదో చేస్తే వేరెత్తిగో మా మీద బురద జల్లారు, బురద జల్లిన దానికి సమాధానం ప్రతిపక్షాలు చెప్పుకోవడం ఉంటుంది. కానీ అధికారం ఉన్న పక్షం సాక్షాత్తు నిన్న తిరుపతి తిరుమల దేవస్థానం తాలూకా ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారు నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మళ్ళీ దీన్ని ఆ దేవదేవుడి తాలూకా ప్రతిష్ట కాపాడాల్సిన వ్యక్తులు మళ్ళీ దాన్ని వేరే చూపెడుతూ ఆ ఇచ్చిన ఎన్డిడి ఏదైతే ల్యాబ్లు ఉన్నాయో ఎన్డీడీబీ కానీ లేకపోతే ఎన్డీఆర్ఐ ల్యాబ్లు ఏవైతే నేషనల్ లెవెల్లో డైరీకి సంబంధించిన ఉన్నాయో అవి కాదు, ఇది మళ్ళీ దాని సప్లిమెంటరీ మళ్ళీ పెడతారని వారు కాంట్రవర్సీగా ఆ స్టేట్మెంట్ ఇవ్వడం కానీ, లేదు ప్రభుత్వం తరఫున వచ్చి మళ్ళీ ఫ్లెక్సీలు వేసి ఊరుల్లో మళ్ళీ అలజడి సృష్టించి మళ్ళీ శాంతి భద్రతలకు విఘాతం కలిగే పరిస్థితులు తీసడం కానీ చాలా దురదృష్టం, దురదృష్టం. దయచేసి చేతులెత్తి మొక్కుతున్నాను, ఈ కార్యక్రమాలు చేయకండి. అయ్యింది అయిపోయింది. తప్ప ఒప్ప పూర్వపరాలకి దాని చర్చకి మనం పోవద్దు. ఒక సుప్రీంకోర్టు కమిటీ వేసింది, ఆ కమిటీ నిర్ణయాలు వస్తాయి. ఏదో తెలుసో తెలియకో మరి ముఖ్యమంత్రి గారు వచ్చి ఓ మాట మాట్లాడాడైనా ఇందులో జంతు కొవ్వు ఉన్నదని దాని మీద ఉవ్వెత్తున విమర్శలు తావిచ్చింది. దాని మీద వచ్చిన అందరూ కూడా దాని మీద సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయింది. ఓ సిబిఐతో ఎంక్వైరీ జరిగింది. వాళ్ళు వచ్చి లేదని ఇచ్చారు. కొవ్వు అనేది, జంతు కొవ్వు అనేది ఎక్కడా కూడా అందులో కల్పితం లేదు, కలుషితం కలలేదు, అలాంటివి జరగలేదు అని ఆ కొవ్వు వరకు వాళ్ళు రిపోర్ట్ ఇచ్చినారు. సరే, మిగతా విషయాలు నా యొక్క నెయ్యిలో వచ్చి మిగతా యానిమల్ ఫ్యాట్ కాకుండా విజిబుల్ జరిగాయా లేదా అనేది అదొక సపరేట్ డిస్కషన్. మెయిన్ డిస్కషన్ ఏంటి? అందులో అశోక్ గజపతిరాజు గారికి ఇన్వాల్వ్మెంట్ ఉంది. గోవా గవర్నర్ గారు వచ్చి దీన్ని చూసి దీన్ని రాజీనామా చేయాలని అని అడుగుతున్నామా? అధికారుల బాధ్యత, అధికారులు చూడవలసిన బాధ్యత అది. అలాగే అన్నవరంలో మొన్న జరిగింది ఒక 20 రోజుల కిందట అన్నవరం ప్రసాదంలో, అది అధికారుల బాధ్యత. నేను తిరుపతి దేవస్థానం చైర్మన్ గారు ప్రెస్ మీట్ పెడితే నేనేమనుకున్నానంటే ఆ ఈవో గారి మీద వచ్చి అప్పుడున్న ఈవో గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈవో మీద, జేఓ మీద వాళ్ళు స్టిచెస్ పాస్ చేశారు. వెంటనే ఈవోని సెలవులో వెళ్ళిపోమంటున్నాము, ప్రభుత్వం సరెండర్ చేస్తున్నాము, కొత్త ఈవోని ఏమైనా రిక్వెస్ట్ అని చెప్తారు అనుకున్నాను. ఈ క్షణానికి లేదు అది, ఈ క్షణానికి లేదు, ఈ క్షణానికి దాని మీద డిస్కషన్ లేదు. ఎంత దురదృష్టం. సుప్రీంకోర్టు స్థాయిలో అన్న అత్యుత్తమ మరి న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన ఫైండింగ్స్లో ఒక కమిటీని వేస్తే ఆ కమిటీ సిబిఐ అనేది దర్యాప్తు సంస్థ, ఆ దర్యాప్తు సంస్థ ఇచ్చిన రిపోర్ట్ని లో వచ్చిన ఫైండింగ్స్ని అది ఫాలో అవ్వకుంటే మిగతా ఎందుకంటే ప్రజల మనోభావాలతో ఆటలాడుకుంటారు? ఎందుకంటే ఆ దేవదేవుడిని 10 మంది నోట్లోనూ మరి దైవంగా భావిస్తున్న వాళ్ళని తీసుకొచ్చి ఇంత చులకనగా మాట్లాడిస్తారు? ఎందుకంటే వాళ్ళ మీద వాల్ పోస్టర్లు వేసుకొని అటు పార్టీ కానీ ఇటు పార్టీ కానీ మేము కానీ మీరు కానీ ఎవరైనా సరే అది ఆక్షేపణ. అటువంటి జరగకూడదు. కొద్ది సమయం పాటించాలి ఇటువంటి విషయాల్లో. ప్రతిదీ రాజకీయమే, ప్రతి అంశం రాజకీయమే. ఇంత నీచమా?